హెచ్సియు ఎస్సియు యొక్క విద్యా సంస్థలలో నాలుగు వందల ఎకరాలకు సంబంధించిన భూమిని ప్రభుత్వము అమ్మకానికి పెట్టింది. దీన్ని కాపాడుకోవడం కోసం అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు పెద్ద ఎత్తున కంటిన్యూగా పోరాటం చేస్తున్నారు. మరి అట్లాంటి వాళ్ళను ఇలా వాళ్ళకు మద్దతు ఇవ్వడం కోసం, విద్యార్థులకు మద్దతు ఇవ్వడం కోసం ఈరోజు సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీగానే అక్కడికి వెళ్ళి నిరసన కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో సిపిఎం కార్యద సిపిఎం కమిటీ సభ్యులను, అట్లనే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను, సిపిఎం నాయకులను అందరినీ కూడా అరెస్టు చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్నాకు వెళ్తున్నారనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఆదేశాలు ఇచ్చి ఇలా కింది స్థాయిలో గ్రామాలలో అట్నే జిల్లాలలో మొత్తం మీద అరెస్టులు అరెస్టుల పర్వము చేపట్టింది. మరి ప్రజల సమస్యల మీద నిరంతరంగా పోరాటం చేస్తున్నది సిపిఎం పార్టీ. మరి ఆస్తులను, ప్రజా ఆస్తులను, ఉన్నటువంటి సామాజిక ఆస్తులను కాపాడుకునే దాంట్లో చేస్తున్నటువంటి పోరాటంలో ఈ ప్రభుత్వము ఉక్కుపాదం వేస్తున్నది. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. భవిష్యత్తులో కనుక ప్రజా ఆస్తులను కానీ, సామాజిక ఆస్తులను కానీ, సమాజ ఆస్తులను కానీ అమ్మకానికి పెట్టినా లేదా వాటిని కబ్జా చేసినా వాటన్నిటి మీద వాటిని కాపాడుకోవడం కోసం సిపిఎం పార్టీ నిరంతరంగా పోరాటం చేస్తుంది. ఒకవేళ కనుక ఇదే పర్వం అరెస్టుల పర్వం కానీ, దాడులు, కేసులు, ఇట్లాంటి కుట్రలు కనుక ప్రభుత్వం చేస్తే ఈ ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి పట్టినటువంటి గతే పడుతుందని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. మరి సిపిఎం పార్టీ చేసేది ఇంటి వాళ్ళ ఇంటి కోసం కాదు, ప్రజల యొక్క సమస్యల కోసమే. మరి అట్లాంటిది ప్రభుత్వము కక్షపూరితంగా ఇలా సిపిఎం పార్టీని టార్గెట్ చేసుకొని అరెస్టులు చేస్తూ అనగదొక్కే ప్రయత్నం చేసింది. ఎన్ని అరెస్టులు చేసినా ప్రభుత్వము అనుసారం చూసినా సిపిఎం పార్టీ ఈ పోరాటాలకు, ఈ యొక్క కేసులకు భయపడదు. ఇంకా ఉవ్వెత్తున ప్రజల యొక్క సమస్యల మీద పోరాటాలు చేస్తుందని చెప్పేసి ప్రభుత్వానికి కూడా భవిష్యత్తులో మంచి గుణపాఠం చెప్తుందని చెప్పేసి కూడా ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.